ఈసారి జనవరి పదిహేనవ తేదీన మకర సంక్రాంతి పండుగను జరుపుకోనున్నారు. ఈ పండుగ రోజున సూర్యోదయానికి ముందు స్నానం చేసి దాన ధర్మాలు చేయడానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. మకర సంక్రాంతి సందర్భంగా ఎక్కువ మంది నువ్వులతో చేసిన తీపి వంటకాలను దానం చేస్తారు. కానీ ఈ ఏడాది మకర సంక్రాంతి నాడు వివిధ రాశుల్లోని గ్రహాల స్థితిని బట్టి వివిధ రంగుల వస్తువులను దానం చేయడం చాలా శుభప్రదం మరియు మేలు చేకూరుస్తుందని తెలిపారు. కాబట్టి రాశి చక్రంలోని గ్రహాల స్థితిని బట్టి సంక్రాంతి నాడు ఏం దానం చేయాలో, ఎలా దానం చేయాలో తెలుసుకుందాం. ఈసారి జనవరి పదిహేనవ తేదీన మకర సంక్రాంతి పండుగను జరుపుకోనున్నారు. ఈ పండుగ రోజున సూర్యోదయానికి ముందు స్నానం చేసి దాన ధర్మాలు చేయడానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. మకర సంక్రాంతి సందర్భంగా స్వచ్ఛంద సంస్థ గురించి మాట్లాడుతూ అన్ని దానాలు మంచివేనని, అయితే తన శక్తి మేరకు భక్తితో చేసే దానాలు కూడా మంచిదేనన్నారు. వాస్తవానికి మకర సంక్రాంతి నాడు ప్రతి ఒక్కరూ ఏదో ఒక దానిని దానం చేస్తారు. అయితే మకర సంక్రాంతి నాడు ఇచ్చే దానంలో కాస్త మార్పు చేస్తే మరింత మేలు జరుగుతుంది. ఈ సంవత్సరం మకర సంక్రాంతి రోజున రాశి చక్ర గుర్తులపై గ్రహాల స్థితిని బట్టి వివిధ వస్తువులను దానం చేయటం ఉత్తమం. ఏ రాశి వారైనా మూడు క్రూర గ్రహాలైన రాహు, కేతు మరియు శని ప్రభావంతో ఉంటే ఆ రాశి వారు సంక్రాంతి నాడు నల్ల వస్తువులను దానం చేయాలి. ఇందులో నల్ల ఉరత్, నలుపు బట్టలు మరియు నల్ల బూట్లు వంటివి దానం చేయవచ్చు. చంద్రుడు కొన్ని రాశుల మీద చెడు ప్రభావంతో ఉంటే తెల్లని వస్తువులను వారికి దానం చేయండి. బృహస్పతి ఎవరికైనా ఉంటే పసుపు రంగులో ఉన్న వస్తువులను దానం చేయండి. ఎవరైనా వాటిని దానం చేయండి. ఏదైనా రాశిలో బుధగ్రహం యొక్క పరిస్థితి చెడుగా ఉంటే వారు మకర సంక్రాంతి నాడు ఆకుపచ్చ వస్తువులను దానం చేయండి.